వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు.
ఇప్పుడు ఇందులో అయితే ఆత్మలైతే లేదు. మరి ఉందా లేదా చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా సార్? దాంట్లో ఏంటి సార్? వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
క్లియర్ గా ఇచ్చారు, "Please stop in screen immediately" అని. పైన కూడా క్లియర్ గా జయసూర్య గారు ఇచ్చింది.
ఏమండి, మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడ ఉందో చూపించండి. మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్? మీరు ఆర్డర్ కాపీ
మా పై అధికారి ఇచ్చిన దాని ప్రకారం మేము చెప్పాము. అది ఏమండి, ఆపమన్నారు. మేము పై అధికారి
సార్, ఇది ఆర్డర్ కాపీ అంటున్నారు కదా, ఇది ఆర్డర్ మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారు?
ఆగండి. ఆగండి.
లాగితే నేను మీతో మాట్లాడతాను.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడ ఉంది చూపించండి సార్.
వస్తుందా?
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
పై అధికారి
మీ పై అధికారి నాకెందుకండి? సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
మీ మాట మీద ఆగాలనా? లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్ మేము?
ఏమండి?
మీ మాట మీద ఆగాలనా? ప్రూఫ్ మీద ఆగాలా మేము?
ప్రూఫ్ అయితే ఆగండి అయితే.
మరి సినిమా ఏంటి?
ఏదండి?
సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా ఏంటని?
సినిమా ఏదన్నారు?
సినిమా అయినా ఎలా చెప్తారండి మరి?
ఏదన్నారు? ఏదన్నారు?
ఎందుకు? ఎవరు ఏదన్నారు? ఎవరు ఏదన్నారు?
కలెక్టర్ గారు ఏదన్నారు?
ఏం చెప్పండి?
వస్తుంది ఆగండి.
ఆయన ఇచ్చిన ఆర్డర్ అది ఏదని?
సార్, ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్.
సరే, ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి?
పేపర్లు అంటారు, కాసేపు ఫోన్ అంటారు.
ఆర్డర్లు చూపించండి.
ఏంటండి అది?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి.
సిస్టమ్ లేకుండా
అన్నెసరీ ఉద్యోగాలు ఇచ్చే ఆ మాటలు మాట్లాడొద్దు, అవి మాట్లాడొద్దు.
సార్, 45 నిమిషాలు
మీరు ఎవరు?
మీకెందుకండి?
మా ఉద్యోగాలు ప్రశ్నించండి. మీరెవరు? ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను కూడా మా ఉద్యోగాల గురించి.